హాయ్ అండి, welcome to our channel. మీషోలో కొన్న సిల్వర్ జువెలరీ అండి ఇది. తక్కువ కాస్టే పడింది ఇది, నాకు వన్ సెవెంటీ ఎంత పడిందండి. ఇది వచ్చేసి పావడి బిళ్ళ. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ బాగున్నాయి. ఇది వచ్చేసి చౌకర్ లాగా బాగుంది కదా. సిల్వర్ ఫ్యాన్సీ డ్రెస్సుల మీదకి చాలా బాగుంటుంది ఇది. ఇంకోటి మీషోలో నుంచి తీసుకున్న మా పిల్లలకి తీసుకున్నా అండి ఇది. మీతో షేర్ చేసుకుందాం అనేసి పెడుతున్నాను. మీకు కూడా ఉపయోగపడుతుంది కదా, ఎవరికైనా నచ్చితే తీసుకుంటారు కదా అన్న ఫీలింగ్ తోటి నేనైతే ఇది ఇది పోస్ట్ చేస్తున్నాను చూడండి. మా బాబు కోసం అనేది. ఇది వచ్చేసి స్వెట్ టీ షర్ట్ ఉంటుంది కదా అలా అనమాట. ప్యూర్ కాటన్ ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ప్యాంటు. క్వాలిటీ నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, కానీ చాలా బాగా వచ్చింది క్వాలిటీ. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి ఈ డ్రెస్. ఇంకో మరొకటి ఉంది. ప్యాకింగ్ బాగా చేశారు నీట్గా. ఇది మా పాప కోసం స్వెట్ టీ షర్ట్ చేసానండి. ఇప్పుడు చలికాలం ఉంది కదా, పిల్లలకి బాగా చలేస్తుందని చెప్పి ఇది తీసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ మా పాప కోసం కొన్నా నేను. వాళ్ళది uniform navy blue colour combination ఉంటుంది, దానికి కొంచెం మ్యాచ్ అవుతుందని నేను ఈ కలర్స్ చూస్ చేసుకున్నాను. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది, మా పాప కరెక్ట్ సైజ్ వచ్చేటట్టుంది. మరొకటి ఇది కూడా మా బాబు కోసం తీసుకున్నా అండి. చూడండి, టెడ్డీ బేర్ ఇచ్చారు, చిన్న టెడ్డీ బేర్. దానిలో మళ్ళీ క్వాలిటీ మాత్రం బాగుందండి. కాటన్, ప్యూర్ కాటన్ ఉన్నాయి ఇవి. దీనికి వచ్చేసి ప్యాంట్ ప్యాంట్ ప్లెయిన్ ఇచ్చారు ఇలాగ. ఇది కూడా బాగుంది క్వాలిటీ. ఇవి తక్కువ కాస్ట్లోనే మంచిగా వస్తున్నాయండి. చిన్నపిల్లలకి మాత్రం మీషోలో చాలా బాగున్నాయి బట్టలు, తీసుకోండి. ఇక లాస్ట్ అండి ఇది. అరే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది మొన్న టెన్త్ డిసెంబర్ టెన్త్కి ఆఫర్ పెట్టారు కదా, ఆఫర్లో తీసుకున్నాను నేను ఇది. హ్యాండ్ బ్యాగ్ అయితే సూపర్ అనిపిస్తుంది నాకు. ఈ పికాక్ లాగా భలే బాగుంది, నాకు చాలా నచ్చింది. ఇలా ఇచ్చారు. బ్యాక్ వచ్చేసి ఇలా ఉంది. రెండు రెండు ఇచ్చారు. లోపల మళ్ళీ సీక్రెట్ పాకెట్. క్వాలిటీ అయితే బాగుందండి. జిప్స్ కూడా మంచిగా ఇచ్చారు. దీనికి హైలైట్ ఇదే పికాక్ లాగా ఇచ్చారు కదా, నాకైతే చాలా నచ్చింది కలర్ కాంబినేషన్ కానీ బ్యాగ్ కానీ. నచ్చితే మీరు తీసుకోండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి.